నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము Sowjanya Saree Mandirకి అయితే వచ్చామండి. శారీస్ అయితే మీరు అసలు నమ్మలేరండి, నమ్మలేని ధరల్లో అయితే మనకి శారీస్ ఉన్నాయి. అండ్ శారీస్ కూడా చాలా రకాల శారీస్ అయితే ఉన్నాయండి. సో ఫుల్ వీడియో వచ్చేసి ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. శారీస్ కానీ ప్రైసెస్ కానీ మీకు ఇంకా ఎక్కడా దొరకవండి, అలాంటి శారీస్ అలాంటి ప్రైసెస్ ఉన్నాయి. అండ్ వచ్చేది మనకి పండుగల సీజన్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు శారీ కొనుక్కోవాలని అనుకుంటారు. సో మంచి మంచి శారీస్ అండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి cota sarees అండ్ ఇవి వచ్చేసి బంగ్లాదేశ్ కాటన్ అండి. అండ్ ఇవి వచ్చేసి మనకి మహేశ్వరి సిల్క్. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. ఏం చూపిస్తున్నారండి కొండయ్య గారి వాళ్ళ శారీస్?
సో ఇవాళ మనకి jute georgette madam.
Okay okay
ఇది జూట్ జార్జెట్లో కూడా మనకి మల్టిపుల్ బ్రష్ పెయింటింగ్ అనమాట ఇది.
ఓకే
అలాగే మనకి ఇంకొక వెరైటీ చినోన్లో all over brocade with digital print.
okay
So ఇది వచ్చేటప్పటికి Kota with all over mirror work, zero size mirror వస్తుంది.
చిన్న మిర్రర్స్ తోటి వర్క్ వచ్చింది, బాగుంది.
చాలా క్లాసీ ఉంటాయి. ఇది జార్జెట్ మెటీరియల్లో మంచి హెవీ క్వాలిటీ, బట్ట కానీ లెంత్ కానీ చాలా బాగుంటుంది క్వాలిటీలో. అలాగే ఇంకొకటి బంగ్లాదేశ్ కాటను, అలాగే మహేశ్వరి.
ఓకే,
సో ఇవన్నీ కూడా మనకు ఒక 6-7 వెరైటీస్ అనేది సో ఈ వీడియోలో పరిచయం చేస్తాను. వన్ బై వన్ చూద్దామండి.
ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ Sowjanya Saree Mandir వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత తొందరగా అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. శారీ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
సో ఫస్ట్ మనం చూడబోయే శారీ వచ్చేటప్పటికి tissue jute linen Kota. So ఇందులో శారీలో ఏంటంటే స్పెషల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది, దట్టు మనకి మిర్రర్ వర్క్ అనమాట. చాలా చిన్న సైజు, జీరో సైజు మిర్రరు, చాలా దగ్గర దగ్గరగా.
mirrors కూడా చిన్నగా వచ్చేసరికి లుక్ చాలా బాగుంది.
సో అన్నీ కూడా మనకి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తోనే లైన్స్ వరుసగా ఇచ్చేశారు. సో ఇలా ఉంటుంది శారీ. పైన ఇందులో పైన బార్డర్ అంతా కూడా కడ్డీ బార్డర్ అండి. సో ఈ వర్క్ అనేది చాలా నీట్గా మంచి మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. దాంతోపాటు సెల్ఫ్ మిర్రర్ తోటి దీని చుట్టూ కూడా ఎల్లో కలర్లోనే స్టిచ్ చేసి ఉంటారు. సో రెండు వైపులా సేమ్ బోర్డర్. పళ్ళు మాత్రం మనకి సింపుల్గా ఉంటుంది, బ్లౌజు లైన్స్ బ్లౌజ్. సో ఇలా ఈ బ్లౌజ్కి అంతా కూడా లైన్స్ ఇచ్చారు, పళ్ళుకి ఇచ్చినట్లే
అంటే మనకి శారీ అంతా వర్క్ వచ్చేసరికి అది సింపుల్గా ఇస్తే నీట్గా ఉంటుంది బ్లౌజు.
వర్క్ వచ్చేస్తుంది, అందుకని సింపుల్ ఇస్తారు. అవును. సో మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా క్లాసీగా ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. అలాగే ప్రైస్ విషయానికి వస్తే 2950, జస్ట్ 2050 మన ఆఫర్ రేట్ అనమాట.
2000కి వస్తుందా?
ఎందుకంటే మనకి మిర్రర్ వర్క్ చేయించాలంటేనే ఒక 1500 పైన అడుగుతారు విడిగా సపరేట్గా ఇంత హెవీ వర్క్ మిర్రర్ చేయాలంటే. సో 1500 నుంచి 2000 వరకు ఓన్లీ మిర్రర్ వర్కే అవుతుంది. సో ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయించాలన్నా చిన్న బ్లౌజ్ చేయించాలన్నా కూడా 700-800 రూపీస్ అవుతుంది.
అవునవునవును, ఈజీగా అవుతుంది.
కోటా ఫ్యాబ్రిక్ మెటీరియల్ తీసుకోవాలన్నా కూడా 800-900 రూపీస్ శారీ కాస్ట్ ఉంటుంది.
అవును. అవునవునవును.
సో అట్లా చూడాలి.
శారీస్ కూడా చాలా క్లాసీ లుక్ ఉన్నాయండి.
సో మనకి డిగ్నిఫైడ్గా ఉంటుంది.
చాలా కలర్స్, దానికి తోడు కలర్స్ కూడా మంచి మంచి కలర్స్.
కలర్స్ కూడా నీట్గా ఉన్నాయి.
అంటే మరీ గాడిగా అలా లేకుండా సింపుల్గా నీట్గా చాలా బాగున్నాయి.
సో మంచి ఎలిగెంట్ లుక్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కలర్స్ అండి.
చాలా బాగున్నాయి.
సో ఇది ఇంకొక కలరు.
ఈ కలర్ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది.
సో మొత్తం కూడా కలర్ కాంబినేషన్ కూడా మనకి డిజైన్ కూడా కటారీ డిజైన్ అంటారు. మామూలుగా అయితే మన వీళ్ళ భాషలో చెప్పండి వర్షం డిజైన్ అంటారు.
ఆహాహా.
సో మేమేంటంటే మా వీవింగ్ లాంగ్వేజ్లో ఇది కటారీ అంటారు అనమాట.
Okay okay.
Sari మొత్తం కూడా డాట్లు డాట్లు డాట్లుగా వస్తుంది. క్రీమ్ కలర్, ఇది ఇంకా క్లాసీ ఉంది. క్రీము హాఫ్ వైట్లో చాలా మంచి లుక్ కనిపిస్తుందండి.
ఇప్పుడు మీరు చూపించిన 5 కలర్స్ 6 కలర్స్ చూపించే ప్రతిదీ కూడా చాలా బాగుంది.
మంచి సెలెక్టెడ్ కలర్స్.
చాలా అంటే చాలా బాగుంది.
కాకపోతే ఈ 2000 రేంజ్లో ఏంటంటే ఇవి సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి హడావిడి లేకుండా గ్రాండ్గా అట్లా లేకుండా డిగ్నిఫైడ్గా నీట్గా మంచి ఫినిషింగ్ తోటి ఆ టైప్ ఉండే వాళ్ళకి నచ్చుతాయి.
డిగ్నిఫైడ్గా. ఇవాళ రేపు అదే చూసుకుంటున్నారు లేండి, అందరూ గాడిగా ఉండే శారీస్ ఎవరు సెలెక్ట్ చేసుకోవట్లేదు.
అంటే కొందరికి అప్డేట్ అవుతారు, కొందరు ఏంటంటే ఆ గ్రాండ్నెస్ మోజులో పడిపోయి పిచ్చి మెటీరియల్ పిచ్చి డిజైన్లు
అవును. అవునవునవును. అవునవునవును. అంటే ఎక్కువ ఇదిగా కనిపిస్తే ఎక్కువ గ్రాండ్గా ఉందనుకుంటారు. బట్ ఇవేంటంటే చాలా డీసెంట్ లుక్ వస్తాయి శారీస్.
అదే మంచి చీర అనుకుంటారు. సో ఇది జూట్ జార్జెట్ అండి. ఇందులో శారీ మొత్తం కూడా మనకిది హ్యాండ్ బ్రష్ పెయింటింగే వస్తుంది.
ఓకే.
సో టేబుల్ డైయింగ్ అంటారు యాక్చువల్గా. సో బార్డర్కి అంతా కూడా ఇక్కడ చూసారు కదా, అన్ఈవెన్గా ఉంటుంది.
ఆహాహాహా. అవునవునవును.
మనకి టేబుల్ పైన దీన్ని మొత్తం సూదులతోటి స్ట్రైట్గా చేసుకున్నాక ఆ బ్రష్ తోటి కలర్ అనేది పెయింట్ చేస్తారు.
ఆహాహాహా. ఓకే. ఓకే.
నార్మల్గా డిజిటల్ ప్రింట్లు అవైతే డైరెక్ట్ ప్రింట్లు చేస్తారు.
ఆహాహా.
ఇట్లా రావాలి అంటే ఇది బ్రష్ పెయింటింగ్, హ్యాండ్ పెయింటింగ్ అయితేనే అన్ఈవెన్గా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో ఇట్లా మనకి కలర్ చూసారు కదా, ఇంద్రధనుస్సులో లాగా దగ్గర దగ్గరగా అన్ని కలర్స్ ఒక 3-4 కాంబినేషన్స్ తోటి ఉంటుంది. శారీ అయితే వైట్ తయారవుతుంది ఫస్ట్.
ఆహా.
ఈ జరీ బుట్ట ఇవన్నీ కూడా నార్మల్గా శారీలో వస్తాయి.
ఓకే. ఓకే.
ఆ వైట్ని వీళ్ళు కలర్ చేసుకుంటారు డైయింగ్ లాగా.
ఓకే. అదే డైయింగ్ చేస్తారు. ఓకే.
సో ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్.
బ్రోకేడ్.
చాలా గ్రాండ్గా ఉంటుంది బ్రోకెట్ బ్లౌజు. మెటీరియల్ కూడా స్మూత్గా ఉంటుంది. ఈ జూట్ మెటీరియల్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
అవును. అవును. ఆల్మోస్ట్ శారీస్ అన్నీ కూడా అలాగే ఉన్నాయిలేండి.
ఇది ఇంకొక కలర్ అండి.
ఓకే.
ఇవి కూడా లైట్ కలర్ షేడ్సే ఉంటాయి. అన్నీ కూడా మన కలర్ కాంబినేషన్స్ అయితే ఫ్యాన్సీగానే ఉంటాయి. ఎందుకంటే డార్క్ కలర్ వేస్తే మళ్ళీ హార్డ్ అయిపోతాయి.
అవును.
అన్నీ లైట్ కలర్స్లోనే క్లాసీ లుక్ ఉంటాయి.
శారీ కాస్ట్ వచ్చి 3100 అండి. డిస్కౌంట్ బాను 2170.
ఇది కూడా అందరూ
బార్డర్ అంతా కూడా మనకి ఎంబోజింగ్ డిజైన్ కూడా ఇచ్చారు ఇక్కడ. ఈ డిజైన్ అంతా ఎంబోజింగ్ వస్తుంది, ఇది జరీ డిజైన్ వస్తుంది. సో రోజుకు ఒక వెరైటీ కనిపెట్టాలి కాబట్టి వీళ్ళకి కూడా బాగా టాస్క్ అనమాట.
<laughs>
కొత్త కొత్తగా ఏమున్నాయా, ఎట్లా ప్రయోగాలు చేయాలి, ఎట్లా ట్రై చేయాలని
అవునవునవును. అవును. ఇప్పుడు వాళ్ళు తయారు చేయడం కాదండి, ఇప్పుడు జనాలు కూడా ఏం చేస్తారంటే కొత్త వెరైటీస్ కోసమే చూస్తారు,
చూస్తూ ఉంటారు కాబట్టి కొంచెం డిఫరెంట్గా, జనరల్ టైప్ కాకుండా కొంచెం.
డిఫరెంట్గా.
సో ఇవన్నీ కూడా కలర్స్, ప్రతి కలరు కూడా బాగానే ఉంటుంది.
బార్డరు డార్క్ వచ్చేసరికి శారీ బాగా హైలైట్ అవుతుంది.
మిడిల్లో మనకి లైట్ ఉండాలి, బార్డర్ వరకు హైలైట్ అవ్వాలి.
హైలైట్ అవుతుంది.
సో ఇలా.
పళ్ళు బార్డర్ హైలైట్ అవుతుంది.
సో కాస్ట్ కూడా మీకు జస్ట్ 2000 చేంజ్ పడుతుంది కాబట్టి సో రీజనబుల్ 2170 ఈ శారీ కాస్టు.
ఓకే.
ఇంకొకటి, సో ఇది సాఫ్ట్ మెటీరియల్, సాఫ్ట్ చినియాలో బ్రోకెడు, అలాగే మొత్తం డిజిటల్ ప్రింట్. నార్మల్గా అయితే ఒక ప్లెయిన్ వేసి డిజిటల్ ప్రింట్ ఇస్తారు, లేదు అంటే బ్రోకెడ్ ఇస్తారు.
అవునవునవును. అవును.
ఇందులో రెండు అనమాట, బ్రోకెడు ఉంటుంది, ప్రింట్ కూడా ఉంటుంది.
ఓకే.
సో ఇలా శారీ అంతా కూడా. బ్లౌజ్ మాత్రం మనకి సింపుల్గా ఇలా ఇచ్చారు, జూట్ మెటీరియల్ తోటి ఫ్లోరల్ లాగా.
ఫ్లోరల్ డిజైన్లో ఇచ్చారు. ఓకే.
శారీ అయితే మాత్రం శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైను కంప్లీట్గా, అలాగే లైట్ వెయిటే ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేస్తే మొత్తం శారీ అంతా సో ఇలా ఉంటుంది. ఇందులో బార్డర్ విషయానికి వస్తే గ్యాప్ బార్డర్ పైన కూడా ప్రింట్.
బాగుందండి ఇది కూడా.
సో యాక్చువల్గా ఈ శారీ 2600 అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ 1820. సో ఇలా కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇది ఒక కలర్, అలాగే మరొక కలరు. సో ఇది ఒక కాంబినేషన్.
కలర్స్ అన్నీ బాగున్నాయి, అన్నీ లైట్ కలర్స్ వచ్చేసరికి.
సో మనకి ఫ్యాన్సీయే కాకుండా మన దగ్గర ఏంటంటే పట్టు శారీస్లో కూడా 500 to 600, 6000 నుంచి కూడా 30,000 వరకు మంచి మంచి వెరైటీ రీజనబుల్ ప్రైస్తో ఉంటాయి బ్రోకెట్స్ కాడి నుంచి.
ఓకే.
సో షాప్ విజిట్ చేస్తే అన్నీ చూడొచ్చు.
అన్ని రకాల శారీస్ చూడొచ్చు.
డైలీ మన Sowjanya Saree Mandir YouTube channel update చేస్తూ చూసినా కూడా సబ్స్క్రైబ్ చేసి మంచి వెరైటీస్ అనేది ఎప్పటికప్పుడు సో మనం వీడియోస్ అనేది చేస్తూ ఉంటాం. సో జార్జెట్లో మనకి హెవీ క్వాలిటీ అండి ఇది. So 120 read quality. So బట్ట చాలా థిక్ ఉంటుంది. జార్జెట్ మెటీరియల్ ఏంటంటే నార్మల్గా రవ్వ రవ్వలాగా ఉండి బ్యాక్గ్రౌండ్ ఇట్లా చేయబెట్టినప్పుడు కనిపిస్తుంది.
అవును,
సో వీటిల్లో అట్లా రాదు. అలాగే ఈ లెంత్ కూడా హెవీ ఉంటుంది, మంచి లెంత్.
ట్రాన్స్పరెన్సీ తక్కువ ఉంటుంది. చాలా ఉందండి, నాకే ఇక్కడ దాకా వచ్చింది ఆల్మోస్ట్.
ఇప్పుడు ఇక్కడ వరకు లెంత్ వస్తుంది. ఆ బుటా స్టైల్ కూడా చాలా దగ్గర దగ్గరగా నీట్గా ఉంటుంది ఫినిషింగు. సో బుటా క్లారిటీ ఉంటుంది. చిన్న బుటాలో నార్మల్గా క్లారిటీ రాదు.
ఓకే.
సో ఇది ప్రతి పోక్కి డిజైన్ అనేది సెట్ చేస్తారు, అందువల్ల మనకి క్లియర్గా ఉంటుంది బుట్ట. So ఇది మెయిన్ బార్డర్ అండి, పైన బార్డర్.
okay.
సో మనకు బాటమ్ బార్డర్. సో జార్జెట్లో మన దగ్గర తక్కువ నుంచి కూడా చూపించాం కానీ సో ఇది హెవీ క్వాలిటీ. సో దీన్ని కాపీ చేసినప్పుడు మళ్ళీ రేటు తగ్గించుకుంటూ వస్తారు,
తగ్గిస్తుంది, క్వాలిటీ తగ్గుతుంది, రేటు తగ్గుతుంది.
ప్రైస్ కూడా తగ్గిస్తారు. సో ఇది పళ్ళు,
ఓకే,
అలాగే బ్లౌజ్ అండి. చిన్న చామంచి బుట్టా ఇచ్చారు. బ్లౌజ్ కూడా థిక్ ఉంటుంది, హ్యాండ్ పర్పస్ కోసం బోర్డర్ నీట్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారు. ఎంత అండి దీని ప్రైస్?
సో ఇది యాక్చువల్ ప్రైస్ 3390, 2380 రూపీస్. 2000 చిల్లరలోనే చాలా క్లాస్. అంటే ఇట్లా చూడడం కంటే కూడా సో ఈ శారీ ఒంటి మీద పడితే ఆ లుక్కే మారిపోతుంది. ఎందుకంటే ఆ క్లారిటీ బట్టలో వచ్చేటువంటి క్వాలిటీ వల్ల.
ఒకసారి ఇవ్వండి
సో ఏదో పెద్ద బనారస్ పట్టు శారీ కట్టినంత లుక్ వచ్చేస్తుంది.
చూడండి శారీ
2000లోనే ఆ ఫినిషింగ్ అయితే ఉంటుంది దీంట్లో,
చాలా హెవీగా శారీ ఉన్నట్టుగా, అంటే మనకి మంచి పట్టు శారీ ఫీల్ అనమాట. క్లాత్ కూడా చాలా బాగుందండి, అంటే కతాన్ లుక్ వచ్చింది అండ్ క్లాత్ కూడా చాలా కంఫర్ట్ ఉందండి.
కథాన్ లుక్ వచ్చేస్తుంది.
చూడండి చాలా మెత్తగా ఉంది క్లాత్. మనకి బార్డర్ కూడా ఏంటంటే స్టిఫ్గా లేదండి, బార్డర్ కూడా స్టిఫ్గా ఉండి మనకి కట్టుకుంటే ఇలా లేచినట్టుగా అట్లా లేదు.
బనారస్లో నార్మల్గా ఎక్కువ తక్కువ క్వాలిటీ వాడతారు, 2000 ఆ రేంజ్లో. ఈ జరీ అనేది మెటాలిక్ వాడతారు, ఇది హాఫ్ ఇంచ్ జరీ వస్తుంది, అది డిఫరెన్స్.
ఓకే, ఆహా, ఓకే.
ఇది ఒక కాంబినేషన్, ప్రతి కలరు కూడా హైలైట్ ఉంటుంది చూడండి.
ఇది ఒక కలరు
వైలెట్ అంటారా ఇది, వైలెట్ అండ్
పర్పుల్, మంచి పర్పుల్కి green colour, dark green,
Rama green లాగా ఇచ్చారు. సో ఇది ఒక type of green మెహందీలో.
mehndi green, purple colour border and పళ్ళు. ఇది చాలా బాగుందండి.
కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ ఎక్సలెంట్.
అవును
ఆ హెవీ క్వాలిటీ వచ్చినప్పుడే ఈ కలర్ అంత పట్టుకుంటుంది.
అవునవునవును
సో మనకి పల్చగా ఉన్నప్పుడు ఏంటంటే కలర్ డిజాల్వ్ లుక్ వచ్చేస్తుంది.
అవునవునవును, ప్రతిదీ బాగుంది. మీరు అన్నట్టుగా ఏ చీర ఓపెన్ చేస్తే ఆ చీర బాగుంది అనిపిస్తుంది.
బట్ట క్వాలిటీ ఉంటే ఏ కలర్ అయినా దానిపైన నీట్గా ఉంటుందన్నమాట.
అవును,
Orange shade, so orange with pink అండి, ఎక్సలెంట్ కాంబినేషన్ ఇది కూడా. సో మనకి 2000 చిల్లర పెట్టిన దానికి 100% జరుగుతుంది.
న్యాయం జరుగుతుంది మనకి.
సో ఈ రేంజ్లో మనకి ఇట్లాంటి బట్ట కావాలని వీళ్ళు కస్టమర్లు తిరిగినా కూడా అన్ని దగ్గరలో దొరకదు.
దొరకవు దొరకవు.
ఎందుకంటే ప్రైజు ఎక్కువ పెడతారు కొద్దిగా. మంచి వెరైటీలో నార్మల్గా కొన్ని వెరైటీస్ ఏంటంటే షోరూమ్ వాళ్ళకి ఆ మెయింటెనెన్స్కి వర్కౌట్ అవ్వదు.
అవునవునవును, కరెక్టే.
మాకంటే మా ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళ వరకు మేము ఎక్కువ స్టాఫ్ని మెయింటైన్ చేయకుండా మినిమం రెంట్స్ తోటి తక్కువ మార్జిన్ తోటి సేల్ చేస్తూ ఉంటాం,
అవును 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 అవును. షోరూమ్ వాళ్ళకి ఈ ప్రైస్ వర్కౌట్ అవ్వదండి.
వర్కౌట్ అవ్వదు.
ఎందుకంటే వాళ్ళ మెయింటెనెన్స్కే బోల్డ్ అవుతుంది కదండి, అవన్నీ చూసుకోవాలి కదా వాళ్ళు.
ఇంకా రెంట్ ఖర్చు అన్నీ తప్పదు వాళ్ళకి ఇక.
అదే అవన్నీ చూసుకోవాలి కదా.
సో ఇంకా ఎవరి బిజినెస్ కోసం వాళ్ళు, మాకు కూడా కొన్నిసార్లు ఏంటంటే కాంపిటీషన్ మీద వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది, కానీ సో ముందు మనం కూడా సర్వైవ్ అవ్వాలి కాబట్టి మనం కూడా కొద్దిగా రీజనబుల్గానే లాగిచ్చేస్తూ ఉంటాం.
అంతే అంతే. అవును అవును.
సో మెయిన్ ఏంటంటే మా దగ్గర క్వాలిటీ చాలా నీట్గా సెలెక్ట్ చేసుకుంటాం.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏదంటే తెచ్చుకుంటే కూడా డెడ్ అయిపోతే శారీ మళ్ళీ ఆగిపోతే నాకు కూడా భయం వేస్తుంది.
అవును కరెక్టే. అవును కదా మరి, స్టాక్ మిగిలిపోతే మీకు ఇబ్బంది.
అందువల్ల మంచిదే అనుకోండి, ఇవాళ కాదు రేపు అమ్మచ్చు క్వాలిటీ ఉంటే.
అవును.
ఇది బంగ్లాదేశ్ చందేరి వీవింగ్ అండి. ఇది శారీ మొత్తం కూడా మనకి చాలా స్మూత్ ఉంటుంది ఫినిషింగు.
ఆహాహా. ఆహాహా.
సో జామ్దాని వీవింగ్ అంటారు యాక్చువల్గా. ఇది బుటా స్టైలు, బార్డర్లెస్, ఇదిగోండి చాలా స్మూత్ ఉంటుంది.
ఓకే.
బట్ట అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది, ఇంక డౌట్ అక్కర్లేదు.
అవును, ఇదిగో నేను కట్టుకున్నది అదే శారీ, చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది క్లాత్.
ఇది కూడా అదే వెరైటీ. సో ఇది పళ్ళు డిజైన్, పళ్ళు బుటా స్టైల్ ఇచ్చారు. బ్లౌజ్ ఇక సింపుల్గా ఉంటుంది.
కాంట్రాస్ట్ ఇస్తారు చూడండి, కింద వచ్చినట్టు మీ చేతికి. ఇదిగోండి ఇదిగోండి, ఇది
ఇక్కడ ఇచ్చారు. ఓకే, ఆరెంజ్. సో ఇందులో మనకి ఎక్కువ ఆరెంజ్ బుటా ఇచ్చారు కాబట్టి అదే కలరు బ్లౌజ్.
మోస్ట్లీ కాంట్రాస్టే వస్తాయి, వీవింగ్.
సో ఇది డైబుల్ కాదండి, వీవింగ్. ఇక్కడ వరకు క్రీమ్ కలర్ నేశారు కదా, ఇక్కడ నుంచి ఆరెంజ్ కలర్ థ్రెడ్ నేసినప్పుడు ఆటోమేటిక్గా వస్తుంది. డైయింగ్ అయినప్పుడు ఏంటంటే అప్ అండ్ డౌన్ ఉంటుంది, ఇక్కడ ఈ లైన్ లాగా రాదనమాట.
ఓకే ఓకే. అవునవునవును అవును.
కలర్ వేరే నేస్తేనే ఇట్లా వస్తుంది.
ఇది యాక్చువల్గా అందరు చూసి ప్రింట్ అనుకుంటున్నారు, ఇది ప్రింట్ కాదు, కంప్లీట్గా డై.
అన్నీ హ్యాండ్లూమే, బంగ్లాదేశ్ హ్యాండ్లూమ్స్ అండి.
ఇదిగోండి కంప్లీట్గా వీవింగ్.
సో ఇక్కడ మనకి ముళ్ళు, చీరకి ఇట్లా ముళ్ళు కూడా వేస్తారు. కాకపోతే లైట్ వెయిట్ పల్చగా ఉంటుంది రీడు వీళ్ళది. ఆ స్మూత్నెస్ అవి రావాలంటే కొంచెం లైట్ వెయిట్ చేస్తారు. సో బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయండి, ఇవేం పెద్ద హెవీ కాస్ట్ అయినట్టు కాదు. ఒరిజినల్ ప్రైస్ 1890, 1330 రూపాయలకి మనకి హ్యాండ్లూము మంచి క్వాలిటీ. సో ఇలా ఇస్తున్నాం అనమాట, జస్ట్ 1330 రూపాయలు. ఇప్పుడు నేసిన వీవర్కైనా కానీ మనకి ఒకసారికి 800 900 లేనిదే వాళ్ళకి గిట్టుబాటు కాదు.
ఓకే.
ఎందుకంటే 2-3 రోజులు చీర తయారీ ఉంటుంది. మనకు ఒక 800 రూపీస్ ఇచ్చినా వాళ్ళకి రోజుకి వచ్చేది 350 400, వాళ్ళ ఫ్యామిలీ అంతా బతకాలి.
అదే అదే.
మనకన్నా వాళ్ళకి ఇంకా లేబర్ ఛార్జెస్ తక్కువ ఉంటాయి బంగ్లాదేశ్ అటు సైడు.
ఓకే ఓకే.
మనకి 1000 రూపాయల కూలీ ఉంటే వాళ్ళకి 500 కూడా ఉండదు. ఎక్కువ టీ తాగి బన్ను తిని ఎక్కువ వీవింగ్ కానీ మగ్గం వర్క్ వాళ్ళు కానీ సో అట్లానే గడిపేస్తారు వాళ్ళు. మనలాగా హెవీ ఫుడ్, బిర్యానీస్, కర్రీస్ ఇంత <laughs> ఏముండదు వాళ్ళ దగ్గర.
అదేలేండి, తినాలంటే డబ్బులు సరిపోగా మరి పాపం.
ఎక్కువ ఆలు కర్రీస్ తోటి లాగిచ్చేస్తుంటారు వాళ్ళు.
ఆహాహా.
సో మంచిగా ఉన్నాయి వెరైటీ అయితే మాత్రం చాలా బాగున్నాయి, సాఫ్ట్ మెటీరియల్. సో ఇది ఒక కాంబినేషన్.
బట్ట అయితే కంఫర్టబుల్ ఉంటుంది. 4 colour chart. ఇంకొక వెరైటీ క్రష్డ్ టిష్యూ అండి. ఇది 2250 original cost, 1580 rupees after discount.
ఇప్పుడు చాలా మంది క్రష్ కూడా బాగా ట్రెండ్లో ఉంది.
Crush బాగా ట్రెండ్ ఉంది. ఇందులో ఏంటంటే మెయిన్ ప్రాబ్లం 1000 నుంచి కూడా వస్తాయి శారీస్.
ఆహాహా.
అందులో వాడే జరీకి ఈ జరీలకి తేడా ఉంటుంది.
సామెత ఉంది కదండి, పిండి కొద్ది రొట్టె అనేసి.
రొట్టెలాగా.
మనం ఎంత
ఇంకా ప్యూర్కి వెళ్ళామనుకోండి 5000 6000లో ఇంకా సుపీరియర్ క్వాలిటీ వస్తుంది.
ఇంకా బాగుంటాయి. ఓకే
ఇది మొత్తం కూడా డిజైన్ అంతా సిల్వర్ ఇట్లా ఇచ్చారనమాట.
ఓకే. క్లాత్ కూడా బాగుందండి, చాలా బాగుంది.
డిజైన్ కూడా మెటీరియల్ స్మూత్ ఉంటుంది. మనకి రేంజ్ పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
అండ్ పళ్ళు కూడా బాగా ఇచ్చారు.
పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ లాగా డార్క్ ఇచ్చారు.
ఓకే.
సో బార్డర్ కొంచెం హైలైట్ చేశారనమాట వీటిల్లో. నార్మల్ సింపుల్ బార్డర్ కాకుండా బుటా స్టైల్ ఇచ్చి కాంట్రాస్ట్ హెవీగా వచ్చేటంగా టిష్యూ ఇట్లా ఉంటుంది. సో యాక్చువల్గా మనకి రేట్ రీజనబులే ఉంటుందండి.
బ్లౌజ్ ఎలా ఇచ్చారండి ఇది?
ఇది బ్లౌజ్ లైన్స్ లాగా పళ్ళుకి ఇచ్చినట్లే డార్క్ ఇచ్చేసారు.
ఆహా. ఓకే ఓకే ఓకే.
టిష్యూ మీద మనకి లుక్ బాగుంటాయి. కొంచెం యంగ్స్టర్స్కి బాగుంటుంది.
బాగుంటాయి బాగుంటాయి పిల్లలు.
చిన్న చిన్న ఏజ్ వాళ్ళకి బాగుంటుంది. మీ బోటోలు కడితే ఇంకొక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు తక్కువ కనిపిస్తారు, చిన్నగా కనిపిస్తారు అట్లా.
<laughs>
ఇది ఇంకొక వెరైటీ.
ఓకే.
సో ఇది కాపర్ సల్ఫేట్.
బాగున్నాయి కలర్స్ కూడానండి. ఈ రోజు మనం వీడియోలో చూసిన కలర్స్ అన్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. అన్నీ మంచి.
మ్యాక్సిమం కలర్ చార్ట్ సెలెక్టెడ్గానే తెస్తాం అన్నమాట.
అదే అంటున్నాను.
మాకు కూడా ప్రాబ్లం, ఇప్పుడు తక్కువ మార్జిన్తో అమ్ముతున్నాము.
అవునవును
ఒక్క చీర డల్ కలర్ పడినా కూడా ఆ చీర ఆగిపోతే అన్ని చీరల మీద వచ్చిన ప్రాఫిట్ అంతా కూడా ఒక చీరకి మనం కవర్ చేయలేకున్నాం.
అవును, ఆగిపోతుంది మీకు. అవును కరెక్టే.
అట్లా అయిపోయింది మార్కెట్.
కానీ ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా డీసెంట్ లుక్ అండి, చాలా డీసెంట్ లుక్.
మంచి మెటీరియల్. సో ఇది మహేశ్వరి మెటీరియల్. సో ఇందులో ఏంటంటే సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. 2190 ఒరిజినల్ ప్రైజు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సో మనకి కాస్ట్ కూడా
ఇది కూడా క్లాత్ అండి, చాలా కంఫర్టబుల్ క్లాత్, చాలా మెత్తగా ఉంది క్లాత్.
15 చేంజ్ పడుతుంది. సో ఇది బెనారస్ మెటీరియల్. ఇది 2190 ఒరిజినల్ ప్రైజు, 1540 మీకు ఆఫర్ ప్రైస్. సో ఇందులో మనకి వీవింగ్తో పాటు అక్కడక్కడ చిన్న చిన్న చెమ్కీ వర్క్ కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
ఓకే.
సో ఇలా ఉంటుంది మెత్తగా. సో ఇది బట్ట బాగుంటుంది, అంటే ప్యూర్ చందేరి వాడతారు ఇందులో, సాఫ్ట్గా ఉంటుంది.
అదే బాగుంది క్లాత్.
ఇంకొక వెరైటీ ఇందులో షైనింగ్ వచ్చి రేట్ తక్కువ వస్తుంది.
ఆహా.
అది సూరత్లో తయారవుద్ది.
ఓకే.
దాని వార్పు అంతా కూడా ఒక సిల్క్ ఫ్యాబ్రిక్ మెత్తటిది వాడతారు, కాటన్ వాడరు.
ఆహా.
ఇందులో కాటన్ రెండు వైపులా కాటన్ మెటీరియల్ తోటి సీకో మెటీరియల్తో ఉంటుంది.
ఓకే.
ఆ కంఫర్టబుల్ దీంట్లో ఉంటుంది.
చాలా బాగుందండి క్లాత్.
ఆ రెండిట్లో కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, బట్ట క్లారిటీగా చూస్తే కానీ అర్థం కాదు కస్టమర్ కూడా. సో నెక్స్ట్ ఇందులో కలర్స్ అండి.
ఒక్క నిమిషం. సో బ్లౌజ్ కాంట్రాస్ట్ అన్నిటికీ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజెస్.
ఆహాహాహా! ఓకే.
సో ఇలా ఇచ్చారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసరికి ఇంకా బాగుంది శారీ. ఎంతన్నారు? 1500 పడుతుంది ఇది.
1540. సో సీక్వెన్స్ వర్క్ ఇందులో నీట్గా కనిపిస్తుంది చూడండి మీకు.
ఆహా! ఓకే. ఇది బ్లాక్ అయ్యేసరికి నీట్‌గా కనిపిస్తుంది.
అందులో కనిపించదు, బ్లాక్ మీద నీట్గా కనిపిస్తుంది. ఇందులో కలర్స్ ఇవన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
ఇవి లైట్ కలర్స్ వస్తే కూడా బాగోవండి.
సంపంగి డార్క్, కొన్ని పేస్టల్ కలర్స్ డార్క్ రెండు.
ఈ డార్క్ కలర్స్ వస్తేనే ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తున్నారు కాబట్టి.
అవును, ఇదొక కలర్. అంటే నేను డబల్ చార్ట్ తెచ్చాను అనమాట. యాక్చువల్గా ఇది లైట్ పేస్టల్ షేడు, ఇది డార్క్ షేడు.
ఆ! ఆహా! వీటికి కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి కాబట్టి డార్కే రావాలా?
డార్క్ మీద బాగుంటుంది.
ఓకే.
సో ఇది పింక్, సో ఇది డార్క్ కలరు,
ఓకే. ఇది మళ్ళీ లైట్ కలర్.
ఇది లైట్ కలర్స్.
వీటికి డార్క్ కలర్ బ్లౌజులు ఇస్తారనుకుంటా.
వీటికి బ్లౌజ్ లెవెండర్ బ్లౌజు ఇట్లా ఉంటుంది.
ఓకే.
ఇది ఇంకా లైట్ లెవెండరు.
ఇది కూడా బాగుందండి.
అంటే కొన్ని కొన్ని కలర్స్ మీద లుక్ ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట.
అవునవును.
కొందరికి కొన్ని కలర్లు నప్పుతాయి, కొందరికి కొన్ని కలర్లు నప్పవు.
అవును.
వాళ్ళకి చాయిస్ ఉంటుంది కాబట్టి మెటీరియల్ హైలైట్ ఉంటుంది బట్ట.
బాగుంది క్లాత్ కానీ అసలు చాలా బాగుంది. అంటే జనరల్గా కాటన్ ప్రిఫర్ చేస్తారు కదండి, అలాంటి వాళ్ళకి ఇది అంటే కాటన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి వేరే శారీస్ దొరకవు జనరల్గా చెప్పాలంటే.
వాళ్ళకేంటంటే జనరల్గా వాళ్ళ కంఫర్ట్ అలవాటు అయిపోయి ఉంటుంది బాడీ.
కంఫర్ట్ అలవాటు అయిపోయి మనకి కాటన్లో ఇంకా వేరే కాటన్ తప్పితే ఇంకోటి నచ్చదు.
ఎట్లా చూసినా ఆ నచ్చదు, ఆ మెత్తనదనం ఉండాల, బాగుంటాయి.
అలాంటి వాళ్ళకి ఈ శారీస్ బాగుంటాయి. ఇది చాలా బాగుంది చూడండి క్లాత్ మెటీరియల్.
మహేశ్వరీలు, చందేరీలు ఇలా కట్టి అలవాటు ఉండే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ నచ్చుతుందండి.
అవును అవును, చాలా బాగుంది ఇది కూడా.
ఇప్పుడు కొత్తగా కట్టే వాళ్ళకి ఏంటంటే అంత తొందరగా వాళ్ళు అలవాటు పడరు.
అవును అవును.
వాళ్ళు ఏవైనా కట్టేయగలుగుతారు. కొత్త కొత్తగా కట్టేవాళ్ళు బాగా కట్టి సీనియర్ మోస్ట్ అయిపోయిన వాళ్ళు వాళ్ళు కట్టి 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 ఏది కంఫర్ట్ అనేది దానికి అలవాటు పడిపోతారు.
ఇప్పుడు మా ఏజ్ వాళ్ళకైతే ఇలాంటివి కంఫర్ట్ అలవాటు పడిపోతాం.
అవును,
అంటే ఒక ఏజ్ వచ్చి అందులోనూ Hyderabad లో ఎండలు ఎలా ఉన్నాయండి బాబు, మామూలుగా ఈ శారీస్ కట్టేలాగా అలా లేదు.
ఇప్పుడు పెరిగిపోయినాయి బాగా.
అండ్ ఇదిగోండి పట్టు చీరలు.
సో ఇట్లా పట్టు శారీస్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది ప్యూర్ టు ప్యూర్ వస్తుంది, పెద్ద బార్డర్ తోటి చాలా గ్రాండ్గా ఉంటాయి. సో ఇది నార్మల్గా ఏంటంటే మనకి 70s 80sలో ఎక్కువ తయారయ్యిన వెరైటీస్ అనమాట. ఈ టైప్ ఆఫ్ 1970 80 ఆ కాలంలో ఈ గళ్ళు ఎక్కువ ట్రెండ్ ఉండింది.
ఓకే.
సో ఇప్పుడు మళ్ళీ చాలా వరకు రిపీట్ అవుతూ ఉంటాయి కదా.
ఆహాహాహాహా. ఫ్యాషన్ అవుతుంది.
సో అలా పట్టు శారీస్లో కూడా మనకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి.
ఓల్డ్ is gold అంటారు కదా, మళ్ళీ పాత ట్రెండ్ వస్తుంది.
ఆ టైపు అంటే ఆల్మోస్ట్ అన్నీ కనిపెట్టేశారు వీవింగ్లో వీటిల్లో అంతా కారీగారి కానీ వర్కర్లు కానీ ఫైన్గా చేసే వాళ్ళంతా ఒకప్పుడు ఎక్కువ ఉన్నారు.
అవును అవును.
సో ఇప్పుడే తగ్గిపోయారు వాస్తవంగా.
అదే అదే తగ్గిపోయారు.
మనకు ఏ వర్క్ అయినా కానీ అంత వర్క్ కూడా ఇప్పుడు చేసినా వర్కౌట్ అవ్వదు,
వాళ్ళకు కూడా గిట్టుబాటు కావట్లేదులేండి, అందం ఎందుకు కానీ. ఇప్పుడు వాళ్ళు ఒక 3 రోజులు 4 రోజులు ఇచ్చేస్తే వాళ్ళ కూలికే సరిపోతుంది.
సరిపోదు. అవును,
మనం చీర అంత కాస్ట్ పెట్టి అమ్ముతుంటే కూడా కొనే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, హెవీ అనిపిస్తుంది, దానివల్ల ఇబ్బంది అవుతుంది.
కొనే వాళ్ళకి హెవీ అనిపిస్తుంది రేటు, అదే మెయిన్.
ఓకే, చూసారు కదండి, శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఈరోజు వీడియోలో చూసిన ప్రతి శారీ అండి, ఒక వెరైటీ అని చెప్పలేము, ఒక కలర్ అని చెప్పలేము, ఒక శారీ అని చెప్పలేము, ప్రతిదీ కూడా సూపర్గా ఉందండి. మీరు మాత్రం ఈ ఆఫర్ మాత్రం మిస్ చేసుకోకండి. ప్రతి చీర మీద కూడా ఆఫర్ ప్రైసెస్ ఉన్నాయి. అండ్ మెటీరియల్ కానీ, క్వాలిటీ కానీ, అసలు ప్రైస్ కానీ మీకు ఇక్కడ ఇలా అయితే ఎక్కడ కూడా దొరకవండి. నాకైతే ప్రతి శారీ నచ్చింది. మీరు కూడా వచ్చి షాప్ని వచ్చి విజిట్ చేయండి, ఎందుకంటే చూసుకుని తీసుకుంటే ఇంకా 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 బెటర్గా ఉంటుంది మీకు. సో వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నామండి. మంచి మంచి శారీస్ అయితే చూపించారు, ఇంకా ఉన్నాయి కానీ చూపిస్తే మనకి వీడియో లెంత్ సరిపోదు, అందుకని చెప్పేసి ఇప్పటికైతే ఈ వీడియోతో కంప్లీట్ చేస్తున్నాము. సో ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఇవాళ రేపు అందరూ ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నారు కాబట్టి చాలా ఫాస్ట్గా సేల్స్ ఉన్నాయి. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.
Okay అండి, thank you.